తాజాగా ఒక సర్వే నివేదిక దేశవ్యాప్తంగా ఎక్కువ సెక్స్ వర్కర్లు ఉన్నటువంటి రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది అని, అందులో ఐదు జిల్లాలు చాలా ప్రధాన హాట్స్పాట్లుగా ఉన్నాయి అని చెప్పి ఒక నివేదిక. దాని మీద రెండు రోజుల నుంచి నిన్నటి నుంచి కనుక ఒక రకమైన చర్చ జరుగుతుంది కదా. సో ఈ అంశాలను బేస్ చేసుకొని సాక్షి నిర్వహించిన ఒక డిబేట్లో పాల్గొన్న కృష్ణంరాజు అనే ఒక జర్నలిస్ట్, ఆయన పదే పదే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు అమరావతి దేవతల రాజధాని అని చెప్పి అంటూ ఉంటారు కదా, అది హిందువులను అవమానించినట్లు, దేవతల రాజధాని పైన ఎక్కడో ఉంటుంది, అమరావతి అనేది వేశ్యల రాజధానిగా మారింది అని చెప్పి ఈ నివేదికను రెఫర్ చేసుకుంటూ ఆయన ఆ కామెంట్ చేశారు. ముమ్మాటికి తప్పు, వందకు వెయ్యి పర్సెంట్ ఆయన కామెంట్స్ తప్పు. ఒకవేళ ఈ ఈ ఒక రెండు రోజుల కింద వచ్చినటువంటి ఈ సర్వే నివేదికను, సెక్స్ వర్కర్ల మీద సర్వే నివేదికను మరే రూపంలో అయినా కూడా కన్వే చేయొచ్చు. అండ్ అమరావతి అనే కాన్సెప్ట్ని మరే రూపంలో అయినా కూడా వ్యతిరేకించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి అనే కాన్సెప్ట్ ఉంది, ఆ కాన్సెప్ట్కి రెండు వేల పద్నాలుగు నుంచి నేను పూర్తిగా వ్యతిరేకిని. ఎందుకంటే మన కారణాలు ఏంటో నేను చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాం. ఎవరు దేన్నైనా వ్యతిరేకించవచ్చు, దేన్నైనా సమర్థించవచ్చు, అది వాళ్ళ ఇష్టం. అమరావతిని సమర్థించే వాళ్ళకి ఎంత హక్కు ఉంటుందో వ్యతిరేకించే వాళ్ళకి కూడా అంతే హక్కు ఉంటుంది. బట్ అంతా ఒక కన్స్ట్రక్టివ్ వేలో సాగాలి. సో తను అది ఒక వేశ్యల రాజధానిగా మారింది అని చెప్పి ఆ కమెంట్ వెయ్యి దాన్ని అసలు దాన్ని ఎవరు ఏ కోణంలో కూడా సమర్థించకూడదు. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ప్రాంతానికి ఆ విధమైనటువంటి ఏమంటారు అసలు కరెక్ట్ కాదండి. ఒక మనం అటువంటి ముద్రను మనం ఎవరి మీద వేయకూడదు. సరే, రాయలసీమ రౌడీలు, కడప గూండాలు అనే అటువంటి చెత్త ఫెలోస్కి ఇటువంటివి ఏమంటారు అర్థం కాకపోవచ్చు, కానీ బట్ ఇలా ఒక ప్రాంతాన్ని ఈ విధంగా జనరలైజ్ చేసి దానికి ఆ కృష్ణంరాజు అనే ఆ జర్నలిస్టు దాన్ని కొనసాగింపుగా ఆయన ఏం చెప్పారు అంటే ఆయన ఈ సర్వే నివేదికలో ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఐదు జిల్లాలు టాప్ లిస్ట్లో ఉన్నాయట, బాగా హాట్ స్పాట్లుగా. ఆయన చెప్పిండేది కొన్ని స్వచ్ఛ కొన్ని సంస్థల ద్వారా నాకు తెలిసింది, ఆ చుట్టుపక్కల ప్రాంతాలే ఇందులో హాట్ స్పాట్లుగా ఉన్నాయని ఆయన చెప్పారు. ఆ ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు. ఒకవేళ అదే నిజమైనా కూడా ఆయన కమ ఈ స్టేట్మెంట్ ఇవ్వకూడదు, ఈ స్టేట్మెంట్ ముమ్మాటికి ఇవ్వకూడదు. అలా ఎలా కమెంట్ చేస్తారు? అలా ఎలా కామెంట్ చేస్తారు? తప్పు. అయితే ఆయన స్టేట్మెంట్ను పట్టుకొని ఇటు అమరావతిలో వరుసగా అందరూ బయటకు వచ్చేసి వాళ్ళు చేస్తున్నటువంటి నిరసనలు, ఆందోళనలు, దాని నుంచి వాళ్ళు మాట్లాడుతున్న మాటలైనా, అండ్ మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు తాను పెట్టినటువంటి పోస్ట్ అయినా, ముమ్మాటికి తప్పు తన ట్వీట్ అయినా. అమరావతికి సంబంధించి వాళ్ళు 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 పెడుతున్నటువంటి పోస్టులు ఏమున్నాయి, వాళ్ళు మీడియాతో మాట్లాడితే ఏమంటున్నారు, వాళ్ళు మీడియాతో మాట్లాడితే ఏమంటున్నారు వైఎస్ భారతి గారి గురించి, నువ్వు క్షమాపణలు చెప్పాలి, మీ సాక్షి కార్యాలయాన్ని ముట్టడిస్తాం, నువ్వు నీ మొగుడిని అదుపులో పెట్టుకో, మరికొందరు అదుపు తప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు సాక్షి అనే ఒక డిబేట్లో ఆయన మాట్లాడినప్పుడు ఆ కొమ్మినేని అనే వాళ్ళు ఆయన ఆయన వద్దు వద్దు అట్లా వద్దులేండి, మళ్ళీ ఎందుకు లేనిపోయినవంతా మీ మీద ఎగబడతారు అది ఇది అని చెప్పి ఆయన ఏదో అన్నారు. కృష్ణంరాజు అనే ఆయన ఏదైనా కన్వే చేసే పద్ధతి అయితే అది కాదు. దానికి ఇప్పుడు వైఎస్ భారతి గారి మీద చెత్త వ్యాఖ్యలు చేయడం ఏంటి? ఆ టీవీ ఛానళ్ళల్లో చెప్పుతో కొట్టారు కొన్ని ఛానల్స్లో, మరి కొందరు నోటికి ఏది వస్తే అది బూతులు. దానికి అందరి కనుక వాళ్ళ ఓనర్ల దగ్గరకో లేకుంటే ఇంకొకరి దగ్గరకో పోయేసి వాళ్ళని బాధ్యులను చేసి చెత్త చెత్త వ్యాఖ్యలన్నీ చేసుకుంటూ ఉంటారా? చెత్త చెత్త వ్యాఖ్యలన్నీ చేసుకుంటూ ఉంటారా? చేసుకుంటూ ఉండలేరు కదా. మరి తన మీద ఈ చెత్త వ్యాఖ్యలు చేయడం ఎందుకు? తన మీద ఈ చెత్త వ్యాఖ్యలు చేయడం ఎందుకు? ఇంకా ఈ ఇంకో ఇంకో ఈ ఏబి వెంకటేశ్వరరావు గారు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, తాను పెట్టిన ట్వీట్ కూడా చాలా చాలా అబ్జెక్షనబుల్. తాను పెట్టిన ట్వీట్ అయితే ఈ ట్వీట్ పెట్టారు. ఈ ట్వీట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు పెట్టి పైన అమరావతి ప్రాంతం వేశ్యల రాజధాని అని సాక్షి రాసిందా? ఈ మాట ఏమైనా ఇది మిస్లీడ్ చేసినట్లే కదా సార్. సాక్షి ఛానల్లో ఒక ప్యానలిస్ట్ అన్న మాటలు సాక్షికి డైరెక్ట్గా ఇది చెప్పేసుకొని ఇది వేశ్యల రాజధాని అని అన్నట్లు, అయితే ఈ బిల్డింగ్ ఏ ప్రాంతంలో ఉంది అంట జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు. సరే, ఆయనకు ఈ పోస్ట్ పెట్టడం ఏమైనా ఎంతవరకు హుందాగా ఉందో నాకు తెలియదు, కానీ అంత కీలక స్థానాల్లో పనిచేసిన వాళ్ళు ఈ విధమైనటువంటి పోస్టులు పెట్టడం, మరి సరే తాను వాళ్ళు ఏ విధంగా సమర్థించుకుంటారో వాళ్ళు ఇష్టం, కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఇటువంటి పోస్టులు పెడితే, ఇటువంటి ట్వీట్లు పెడితే చాలామంది ఏమంటారు అమరావతి మద్దతుదారులు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు దీన్ని బేస్ చేసుకొని. జగన్ గారి కుమార్తెల వరకు కూడా వెళ్ళి చాలా చాలా నీచం. అఫ్ కోర్స్ లేండి, జగన్నో వాళ్ళ కుటుంబ సభ్యులను వైసీపీ వాళ్ళనో మహిళలను ఎన్ని బూతులు ఏం తిట్టినా కూడా అంతా లోక కళ్యాణం కోసమే అని చెప్పి భావించే వ్యవస్థలు ఉంటాయి. అవంతా లోక కళ్యాణం కోసమే అని చెప్పి భావించే పాలకులు, పత్రికలు, టీవీ ఛానల్ ఏం వాళ్ళని తిట్టితే లోక కళ్యాణం కోసమే. వేరే వాళ్ళని ఒక మాట అన్నారు అంటే అది ఇంకా లోక వినాశనం, వాళ్ళదంతా రాక్షస జాతి, రాక్షస గుంపులు, ఇటువంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇటువంటి పోస్టులు కరెక్టా? అమరావతి ప్రాంతం వేశ్యల రాజధాని సాక్షి వాళ్ళు రాశారా? వాళ్ళు రాసినట్లు హెడ్డింగ్ పెట్టడం ఎందుకు? మిస్లీడ్ చేయడం కాదా?
ఈ బిల్డింగ్ ఏ ప్రాంతంలో ఉంది? జగన్ గారు ఇల్లు పెట్టింది ఏమైనా హుందాగా ఉందా? హుందాగా కాదు, చాలా అసహ్యకరంగా ఉంది ఇలాంటి ట్వీట్లు. అంకాడ అమరావతిలో అట ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఆ మహిళల్ని పడే వాళ్ళు చేతిలో చెప్పులు తీసుకుంటున్నారు. ఏందో మరి తప్పు, కమెంట్స్ తప్పు. అవసరం కూడా ఆ కామెంట్స్ చేసిన వ్యక్తి ఇంటి దగ్గరకు పోయి నిరసన వ్యక్తం చేయండి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, లేకుంటే మీకున్నటువంటి ఏ రైట్ అయినా మీరు ఉపయోగించుకోవచ్చు, ముందుకెళ్ళచ్చు, పర్లేదు. చెప్పులు పట్టుకొని చెప్పుతో కొడతాం మనం మరొక అంత అసలు వీళ్ళ వ్యాఖ్యలు ఇదంతా కూడా పూర్తిగా వైఎస్ భారతి గారి మీదనే కేంద్రీకరించేసి ఆ ఏమంటారు ఆ మేడంనే సెంట్రిక్గా తీసేసుకొని వరుస పెట్టి మాటలు వాళ్ళతో ఈ గొట్టపు ఛానళ్ళు వాళ్ళతో మాట్లాడించేసి ఆమెనే తిట్టించేసి ఆడెవరో ప్యానలిస్ట్ అనడం ఏంటి, దానికి ఆమెకు ముడి పెడుతూ ఈ వ్యాఖ్యలు చేయడం ఏంటి? మొత్తం మీద ఏ మాటకు ఆ మాట కానీ ఒక ఈ ఒక ఇది ఈ కాంటెక్స్ట్లో అని అంటలేను, కానీ మొత్తం మీద అమరావతి అనే ఈ మొత్తం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో డెఫినెట్లీ అసమానతలకు, రాజకీయ అసమానతలు అంటారా, ఆర్థిక అసమానతలు అంటారా, సిద్ధాంతపరమైన అసమానతలు అంటారా, ప్రాంతాల మధ్య అసమానతలు అంటారా, మీరు ఏ పేరైనా పెట్టుకోండి, మొత్తం మీద అసమానతలకైతే ఈరోజు కాదు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అది అసమానతలకైతే కేంద్ర బిందువు కాబోతుంది. ఇది కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నిజాలే. డెఫినెట్లీ అసమానతలకైతే నిలయంగా నిలవబోతుంది. ఏ ఏ అసమానత పై చేయి సాధిస్తుందో చూడాలి.